హాయ్ అండి, నేను మీ Tejasri. Welcome back to my channel. ఈరోజు నేను మీ అందరి కోసం చాలా సింపుల్గా ఇంకా టేస్టీగా ఉండే రవ్వ పాయసాన్ని చేసి చూపించబోతున్నాను. ఇది సెలబ్రేషన్స్కి, ఫెస్టివల్స్కి లేదా మన ఇంట్లో ఎవరైనా స్పెషల్గా వచ్చినప్పుడు ట్రీట్ ఇవ్వాలనుకున్న పర్ఫెక్ట్గా ఉంటుంది. చేసేలోపే నోరూరించేలా ఉంటుంది. రిచ్గా, క్రీమీగా ఉండే ఈ పాయసం ఎలా చేస్తానో ఇప్పుడు చూద్దాం. చలో స్టార్ట్ చేద్దాం రండి. ముందుగా స్టవ్ మీద ఒక మందపాటి కళాయిని పెట్టుకుని ఒక చెంచా నెయ్యి వేసుకుని, నెయ్యి కరిగిన వెంటనే డ్రై ఫ్రూట్స్ కాజు, బాదం, కిస్మిస్ వేసుకుని బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోవాలి. ఇవి రోస్ట్ అయ్యాక ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకుని లో ఫ్లేమ్లో నెమ్మదిగా రోస్ట్ చేసుకోవాలి. ఈ రవ్వ మంచి అరోమా వచ్చిన తర్వాత ఆపకుండా 2 కప్పుల పాలు పోసి మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది కాస్త ఉడికాక మనం ముందే ఒక 10 నిమిషాల ముందు ఒక బౌల్లో ఒక చెంచాడు గసగసాలు వేసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న గసగసాలు వేసి మళ్ళీ బాగా కలపాలి. ఇది పాయసానికి ఒక అద్భుతమైన రిచ్ టేస్ట్ ఇస్తుంది. ఇప్పుడు ఒక కప్పు రవ్వకి 1.5 కప్పు చప్పున పంచదార వేసి పూర్తిగా కరిగే వరకు బాగా కలపాలి. పంచదార కరిగి పాయసం కాస్త తెరులుతున్న టైంలో మనం రోస్ట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి బాగా మిక్స్ చేస్తే మన రవ్వ పాయసం అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఎంత క్రీమీగా ఉందో. నెయ్యి ఫ్లేవర్తో, గసగసాల రిచ్నెస్తో, డ్రై ఫ్రూట్స్ క్రంచ్తో ఏం చెప్పను, వావ్ అనాల్సిందే ఎవరైనా.